ఫ్రెండ్స్, q and A ఎపిసోడ్కి అందరికీ స్వాగతం. ఎప్పటిలాగే చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట ఈసారి. వాటిలో చాలా ఇంపార్టెంట్ వన్ పిక్ చేశాను. సో వాటిని మీ ముందు చదివి మీకు రిప్లై అయితే అందిస్తాను. సో మీరు వీడియో చూడబోయే ముందు మీకు కూడా డౌట్స్ ఉంటాయి, ఈ ఫెస్టివల్కి ఎలాంటి వెహికల్ తీసుకోవాలనేది మీకు కనుక మేజర్ డౌట్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా డౌట్స్ కామెంట్స్లో తీరవన్నా డైరెక్ట్గా మీతో మాట్లాడాలంటే మాత్రం సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్కి సర్వీస్ కాస్ట్ అండి ఇది నైంటీ నైన్ రూపీస్ పే చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి కనుక వాట్సాప్ చేస్తే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేస్తాను. నాతో డైరెక్ట్గా మాట్లాడి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకొని అండ్ కంపారిజన్ కావాలంటే కంపారిజన్ కూడా చేసుకొని, సో మీరు కంప్లీట్గా సాటిస్ఫై అయిన తర్వాత ఒక వెహికల్ మీకు సెట్ అయింది అనుకున్నప్పుడు మీరు ఫోన్ కాల్ అయితే కట్ చేయొచ్చు అనమాట. సో కావాలంటే ఈ సర్వీస్ని మీరైతే యూస్ చేసుకోవచ్చు. ఇక ఆ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అన్ని వన్ బై వన్ చదివి మీకు రిప్లై అయ్యడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి రమేష్ అడుగుతున్నారు, అన్న నాకు స్పైన్ ప్రాబ్లం ఉంది, నాకు బైక్ బెటరా లేక స్కూటీ బెటరా అని అడుగుతున్నారు. సో స్పైన్ ప్రాబ్లం ఉన్నప్పుడు కంపేర్ దన్ బైక్ స్కూటీ బాగుంటుంది, because of wider seat ఉంటుంది, సస్పెన్షన్ బాగుండే స్కూటీ తీసుకోండి. సో దాని మీద అయితే మీరు కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతారన్నమాట. సో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే కొంచెం స్పైన్ ప్రాబ్లం తగ్గేంత వరకు కొంచెం లాంగ్ రైడ్స్ తగ్గించుకోవడం బెటర్. ఏ వెహికల్ మీద అయినా సరే, అది స్కూటీ కావచ్చు బైక్ కావచ్చు, మీరు వెళ్తూ ఎక్కువ దూరం ఎక్కువ రోజులు అలా లాంగ్ రైడ్స్ చేస్తూ పోతే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బాడీ స్ట్రెయిన్ అవుతుంది, స్పైన్ అనేది ఆటోమేటిక్గా స్ట్రెయిన్ అవుతుంది. సో దాన్ని బట్టి కొంచెం తగ్గించుకోండి లాంగ్ రైడ్స్. మణికంఠ అడుగుతున్నారు, Passion Plus or Glamour which is better అని అడుగుతున్నారు. ప్యాషన్ ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ దసరా టైంలో తొంభై ఐదు దాకా అమ్ముతున్నారు, లైక్ తొంభై మూడు అలా ఉంది. సో మీకు Glamour one twenty five C C లక్ష మూడు వేల రూపాయల ప్రైస్ రేంజ్లో లభిస్తుంది అనమాట. సో ఇది హండ్రెడ్ సీసీ, అది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, రెండు ఫ్యామిలీకి సూపర్ ఉంటాయి, ఇంజన్స్ రెండు సూపర్ ఉన్నాయన్నమాట. సో నా పర్సనల్ ఒపీనియన్ అయితే మాత్రం one twenty five C C vehicle తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే పెద్ద ప్రైస్ డిఫరెన్స్ కూడా రావట్లేదు కాబట్టి. సో ఎందుకంటే ఇదైతే మీకు ఫ్యామిలీకి చాలా బాగుంటుంది అండ్ మీరు హై అండ్ సీసీ కాబట్టి కొంచెం హండ్రెడ్ సీసీ మీద బెటర్ పికప్ అండ్ టార్క్ పొందుతారు. సో బాగుంటుంది. సో ఇదైతే గ్లామర్ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకోమని నేను మీకు సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి హనుమంత్ అడుగుతున్నారు, బ్రదర్ గ్లామర్ బైక్లో అప్డేట్ వచ్చింది కదా, ఇప్పుడున్న పాత గ్లామర్ని డిస్కంటిన్యూ చేస్తారని అడుగుతున్నారు. ఇంపాసిబుల్ అండి, చెయ్యరు. ఎందుకంటే హీరో కంపెనీ ఎక్స్టెక్ అని స్టాండర్డ్ అని రెండు మోడల్స్ని మెయింటైన్ చేస్తుంది అనమాట. సో స్టాండర్డ్ తీసుకున్న వాళ్ళకి స్పెసిఫికేషన్స్ తక్కువ ఉంటాయి, ఆటోమేటిక్గా ప్రైస్ కూడా తక్కువ ఉండిద్ది. సో ఎవరైతే ఎక్స్టెక్ తీసుకుంటారో దాంట్లో ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి, ప్రైస్ కూడా కొంచెం ఒక మూడు నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. సో పల్లెటూరులో యూస్ చేసుకునే వాళ్ళకి మ్యాక్సిమం కూడా ఈ ఫీచర్స్ అన్ని అవసరం ఉండదు కదా, అందుకని వాళ్ళు స్టాండర్డ్ తీసుకుంటారు అనమాట. వాళ్ళ కోసమైనా ఉంచుతుంది, నో ప్రాబ్లం. సో అది ఎక్కడికి పోదండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి రాజు అడుగుతున్నారు, హాయ్ బ్రో, నా పేరు రాజు, మాది భీమవరం, నేను ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కొనాలనుకుంటున్నాను, కానీ నేను తాపి వేస్తున్నాను, ఇది యూజ్ అవుతుందా, నాకు అలా ఆల్రెడీ డే డీలక్స్ ఉంది సో అని అడుగుతున్నారు. సో ఇక S P one twenty five C C vehicle అనేది మీరు సాఫీ రోడ్లో తిరిగే వాళ్ళైతే మాత్రం మంచి వెహికల్ అండి. ఒక్క సస్పెన్షన్ అనేది కొంచెం అటు ఇటుగా ఉందనే కానీ అదర్వైజ్ దీంట్లో చాలా లాభాలు అయితే ఉన్నాయన్నమాట. మంచి కంఫర్ట్ ఉంటుంది సీటు, మీరు వర్క్ చేసుకున్న తర్వాత ఆ సీట్ మీద మీరు హ్యాపీగా కూర్చొని మీరు డైలీ రైడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు, ప్రాబ్లం ఉండదు. కానీ మీ యొక్క రోడ్స్ అనేవి కనుక మంచిగా సాఫీగా ఉంటేనే, చక్కని రోడ్లు అయితేనే మీరు తీసుకోండి. సో ఇలాంటి రఫ్ రోడ్స్లోకి అయితే మాత్రం నేను ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ పర్టికులర్గా మీకు సపోజ్ మీకైతే మాత్రం సజెస్ట్ చేయను, because of మీరు ఆల్రెడీ అక్కడ కష్టపడి వస్తారు. రోడ్లు బాగలేనప్పుడు ఆ సస్పెన్షన్ కొంచెం హార్డ్ ఉంటే ఇబ్బంది పడతారు కదా బైక్ మీద కూడా. సో అందుకని మీకు నేను సజెస్ట్ చేయను, మంచి రోడ్లు అయితే తీసేసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి పెరం గణేష్ అడుగుతున్నారు, హాయ్ అన్న, I will buy Dasara festival bike, My height one sixty centimeters and need family purpose, three members travel and don't go regularly long rides and every month one or two days take outside. My budget one point five lakh. Bro, ముగ్గురు కూర్చుని వెళ్ళటానికి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో నేను మీకు స్ట్రాంగ్గా అయితే మాత్రం యూనికార్న్ సజెస్ట్ చేస్తాను. అలాగే పల్సర్ వన్ ఫిఫ్టీని స్టాండర్డ్ వేరియంట్ని కూడా సజెస్ట్ చేస్తాను. సో ఈ రెండిట్లో చాలా అంటే చాలా మంచి స్పేసియస్ సీట్ ఉంటుంది కాబట్టి నార్మల్గా ఉండే వాళ్ళు అయితే ముగ్గురు కూర్చొని ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. బాగా లావుగా ఉండే వాళ్ళు అయితే మాత్రం మూడో అతను కూర్చోడానికి కొంచెం డిస్కంఫర్ట్ అయితే ఫీల్ అవుతారు. సో దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. యూనికార్న్ అయితే మాత్రం స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. కొంచెం స్పోర్టియర్ ఫీల్ కూడా కావాలి బ్రో, అది మరి క్లాస్గా ఉంటుంది అనుకుంటే పల్సర్ వన్ ఫిఫ్టీ స్టాండర్డ్ అయితే మీరైతే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి అరవింద్ అడుగుతున్నారు, అన్న నా పేరు అరవింద్, నాకు ట్వంటీ త్రీ ఇయర్స్, నేను twenty five K salary work చేస్తున్నాను, నా హైట్ ఫైవ్ లెవెన్. అన్న నాకు మంచి బైక్ కావాలి, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ని, సో మన మనకి లుక్ మంచి మైలేజ్ ఉండాలి, ఫ్యామిలీకి కూడా యూజ్ అవ్వాలని అడుగుతున్నారు. సో ఫైవ్ లెవెన్ హైట్ అయితే మాక్సిమం మీకు అన్ని వెహికల్స్ సూట్ అవుతాయి. ట్వంటీ ఫైవ్ కే శాలరీ కాబట్టి సో లుక్ కూడా బాగుండాలి కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ సీసీని అయితే మాత్రం మీరు తీసుకోండి. సో మీకు లో మెయింటెనెన్స్ ఉంటుంది, ఫ్యామిలీకి బాగుంటుంది అండ్ మీ శాలరీలో ఎఫర్ట్ ఎఫర్టబుల్గా ఉంటుంది. S P one twenty five C C లో మెయింటెనెన్స్ వెహికల్ అనమాట. మంచి మైలేజ్ కూడా ఆఫర్ చేస్తుంది, మంచి సీట్ కంఫర్ట్ కూడా ఉంటుంది, ఫ్యామిలీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అండ్ మీరు కూడా ట్వంటీ త్రీ ఇయర్స్ కాబట్టి మీకు యాప్ట్గా సూట్ అవుతుంది అనమాట. కొంచెం యంగ్స్టర్స్ కూడా యూస్ఫుల్ ఉండే విధంగా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే రెడీ చేశారు. సో హ్యాపీగా మీరు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే ఈ దసరా ఫెస్టివల్కి తీసేసుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి దిలీప్ కుమార్ అడుగుతున్నారు, అన్న my height five point four, I travel forty kilometers daily, I'm buying bike first time, bike is good mileage, family and little bit స్పోర్టీగా స్పోర్టీగా ఉండాలని అడుగుతున్నారు. సో ఫస్ట్ టైం వెహికల్ కొంటున్నారు కాబట్టి నలభై కిలోమీటర్ల ప్రైస్ రేంజ్లో అయితే మాత్రం మీకు నేను స్పోర్టీగా కూడా ఉండాలని అడుగుతున్నారు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో Raider one twenty five, Pulsar one twenty five తీసుకోండి. సస్పెన్షన్ చాలా బాగుంటుంది, ఫ్యామిలీకి కూడా చాలా బాగుంటుంది. రోజు నలభై కిలోమీటర్లు అయితే ఈజీగా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే స్పోర్టీగా కూడా ఉంటుంది, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ఆ రెండింటిని టెస్టెడ్ చేసి మీకు నచ్చిన వెహికల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి డిక్కీ నుంచి వచ్చింది, అన్న Platina one ten A B S manufacturing stop అయిందా? నియర్లీ ఫైవ్ షోరూమ్స్లో అడిగాను, ఒక్క ప్లేస్లో కూడా రావట్లేదని చెప్తున్నారు, ఎందుకు తెలిస్తే చెప్పండి అని అడుగుతున్నారు. So Platina one ten A B S అనే వెహికల్ అనేది ఒక వన్ టెన్ సీసీ వెహికల్కి సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఇస్తే ఎలా ఉంటుందో, దాని ఇంపాక్ట్ ఏమో ఇంపాక్ట్ ఎక్కడ పడుతుందో సో కంపెనీ క్లియర్గా తెలుసుకుందన్నమాట. సో మీరు ఈ దసరా ఫెస్టివల్ టైంలో ప్రతి కంపెనీ కూడా వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వెహికల్ని ఎక్కువగా బూస్ట్ చేస్తూ ఉంటుంది, ఎందుకంటే అది ఎక్కువగా రష్ ఉండేటువంటి segment. So one twenty five సీసీలో Pulsar ఉందన్నమాట. సో వన్ టెన్ సీసీలో ఉన్నటువంటి ఈ సింగిల్ ఛానల్ ఏబిఎస్ ప్లాటినా ఏమవుతుందంటే దాని impact Pulsar one twenty five మీద పడుతుందని, అందుకే ఈ కొన్ని రోజులు ఆపారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సిద్దిక్ అడుగుతున్నారు, bro N one fifty and Yamaha F Z V four డీలక్స్లో best bike suggest చేయండి for family and small long rides అని అడుగుతున్నారు. రెండు సూపర్గా ఉంటాయి బ్రో.
ఒకదానికి మించింది ఒకటి, రెండు బాగుంటాయి. సో ఈ రెండిట్లో ఒక వెహికల్ తీసుకోవాలని మీరు అనుకున్నట్లుగా అయితే టాప్ సస్పెన్షను, అలాగే seat comfort, wider seat comfort, consistent mileage, service అటు ఇటు చేసినా కానీ నన్ను ఇబ్బంది పెట్టిన బైక్ చూడండి అని అడిగితే మాత్రం నేను మీకు యమహా ఎఫ్జెడ్ అయితే చెప్తాను. దాని తర్వాత పల్సర్ ఎన్ వన్ ఫిఫ్టీ తీసుకోమని సజెస్ట్ చేస్తాను. Both are good bikes, different looking ఉంటుంది. ఈ లుక్ వైజ్ అయితే మాత్రం పర్సనల్గా మీ ఒపీనియన్. ఇప్పుడు నేను చెప్పిన ప్రాస్పెక్టివ్లో ఆలోచించి మీకు నచ్చిన వెహికల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి పోలవరం రోడ్ నుంచి వచ్చింది. బ్రో, నాకు T V S Apache one sixty two V four V bikes అనుకుంటున్నా, బెటర్గా ఉన్న బైక్ చెప్పు, నాకు ఈక్వల్ ఫ్యామిలీకి కూడా సరిపోయేది and I'm not job holder, job try చేస్తున్నా అంటున్నారు. సో జాబ్ ట్రై చేస్తున్నా అంటున్నారు కాబట్టి అండ్ ఫ్యామిలీకి కూడా సూట్ అయ్యేది అయితే మాత్రం Apache one sixty two V తీసుకోండి. ఫోర్ వి తీసుకుంటే కొంత మెయింటెనెన్స్ ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. సో టూ వి అయితే మాత్రం యాప్ట్గా మీ ఫ్యామిలీ కానీ మీకు సరిపోతుంది. అలాగే కొంచెం లో మెయింటెనెన్స్ కూడా మీకైతే లభిస్తుంది అనమాట దీంట్లో అయితే మాత్రం. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి గని అడుగుతున్నారు, అన్న నాకు ఒక బైక్ తీసుకోవాలనుకుంటున్నాను, నేను ఎక్కువ తిరుగుతాను, నాకు మంచి డిజైన్ మైలేజ్ సీసీ ఉన్న బైక్ సజెస్ట్ చేయండి అన్న. పల్సర్ వన్ ఫిఫ్టీ తీసుకోండి బ్రో, అండ్ మంచి డిజైన్ మైలేజ్ కూడా కావాలంటున్నారు కాబట్టి పల్సర్ ఎన్ వన్ ఫిఫ్టీ తీసుకోండి, యాప్ట్గా సూట్ అవుతుంది మీకు, మంచి లుకింగ్స్ ఉంటాయి. అండ్ యాభై కిలోమీటర్ల మైలేజ్ ఎట్లా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా కానీ యాభై నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. సో డిజైన్ బాగుంటుంది, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది అనమాట. Fourteen point five B H P power, thirteen point five N M torque ఉంటుంది. సో చాలా బాగుంటుంది, అదైతే తీసుకోండి, మీకు సూట్ అవుతుంది అనమాట. ఇక ఇది లాస్ట్ కామెంట్ జగన్మోహన్ అడుగుతున్నారు, అన్న నేను ఈ దసరాకి బైక్ కొనాలనుకుంటున్నాను, వన్ ఫిఫ్టీ సీసీలో ఒక మంచి బైక్ చెప్పన్నా, ఎక్సెప్ట్ ఎఫ్జెడ్. నేను ఒక స్టూడెంట్ని అండ్ ఫ్యామిలీ కూడా వాడతాను. Pulsar one fifty, Pulsar N one fifty, ఇంకా వన్ ఫిఫ్టీ సీసీలో మంచి బైక్ చెప్పానని అడుగుతున్నారు. సో పల్సర్ నుంచి N one fifty, Pulsar one fifty standard, both are good bikes bro. A vehicle తీసుకున్నా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ ఫెస్టివల్కి మంచి బైక్స్ అవుతాయి. మీరు కనుక కొంచెం స్పోర్టియర్ ఫీల్, అలాగే పర్సనల్గా కొన్ని లిమిటెడ్ లాంగ్ రైడ్స్ వెళ్తాను అని అంటే మాత్రం హ్యాపీగా పల్సర్ ఎన్ వన్ ఫిఫ్టీ తీసుకోండి. లేదు డెడికేటెడ్ ఫ్యామిలీ కోసం అయితే మాత్రం పల్సర్ వన్ ఫిఫ్టీ అయితే తీసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్లో రాబోయేటువంటి క్యూఎన్ఏ ఎపిసోడ్లో మీకు ఆన్సర్స్ అయితే ఇస్తాను. లేదు ఈ ఫెస్టివల్కి అర్జెంట్గా వెహికల్ తీసుకోవాలనుకుంటున్నట్లయితే చెప్పాను కదా, మీరైతే నా కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి and ninety nine rupees service cost pay చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.